ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత సుభాంజలి తెలియజేసుకుంటున్నాం గుండు కరియమ్మ దేవి తన కరియమ్మ దేవత కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు ఆ భగీరథుడు నువ్వేం చేస్తావు ఏం చదువుకున్నావు నువ్వు బిఎడ్ చేసావు ఎంఏ బిఎడ్ చేసా నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తా ఎక్కడ టీచర్గా నువ్వు బిఎస్సీ బిఎడ్ చేసా బిఎడ్ రకొచ్చు నువ్వు టీచర్గా పనిచేస్తా ప్రైవేట్ స్కూల్ చేస్తామ్మా పిల్లలు ఇద్దరా ఎక్కడ వాళ్ళు ఇద్దరు ఏట్రా నువ్వు పాప ఇంకొకరు నువ్వమ్మా అమ్మ ఏం చెప్తావు ఎక్కడా ఎక్కడా సెంటెన్స్ ఇంగ్లీష్ మీడియం మీ అమ్మ చదువుకుంది కాబట్టి నేను కూడా చదివిస్తా ఉందా మీ నాన్న కూడా చదివిస్తా లేదా ఇద్దరునా ఏం పని చేసుకోగలుగుతా నువ్వు లోన్ ఇప్పిస్తే గొర్రెలు ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసా తీసుకపోయేదా లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మీద పెట్టి వచ్చినాయా కాదు ఇండ్ల దగ్గర మీద పెట్టి వచ్చా లేదా రాలేదా ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలే కదా ఆవులు పాడే ఆవులు లేవు సార్ బీగుల్ మాల్ కంటే పాలేసిపోతారు అక్కడ చేస్తారు ఇక్కడ లేదు మేము లేదు పక్కన ఒకసారి కలెక్టర్ రమ్మీ ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతరులు చదువుకోలేదు కూలి పని చేస్తారు ఈ ఐదు ఆరు మంది యూనిట్ ఈ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకపోతే ఒక తయారు చేయండి ఇట్ చేద్దాం నేను మహాడతానే ఏం చేయాలో చేస్తా నేను మహాడతాను అదే రమ్మన్నా రమ్మని రమ్మన్ మే 네. 뭔데? 패밀리 포트는 무슨 건? 음, 인트라. 뭐지? 라, 안주르, 안주르, 코치오, 코치오. 이래 쳐, 아이야. a internet man, man. man, man. brahma